పరిశుద్ధ గ్రంథము అధ్యయనము చేయడానికి సరి అయినటువంటి విధానము ఏది? చాలామందిలో క్రైస్తవులలో ఉన్నటువంటి ఒక ఆలోచన, క్రీస్తును ఎరిగినటువంటి ప్రతి క్రైస్తవ విశ్వాసి పరిశుద్ధ గ్రంథమును ధ్యానము చేయాలని ఆశపడుతూ ఉంటారు. అయితే దీనిలో ఉన్నటువంటి ఒక ప్రశ్న, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి అనేటటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అయితే బైబిల్ను చదవడము వేరు, బైబిల్ను అధ్యయనము చేయడము వేరు అనేటటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. బైబిలు లేఖనములను పరిశోధించడము మూలాన మనము ఆత్మీయ సత్యాలను కనుగొనేటటువంటి వారముగా మనం ఉంటాము. మొట్టమొదటిగా బైబిలు అధ్యయనము చేసేటటువంటి ప్రతి వారు కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపులో వారు ఉండాలి. యోహాను సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనము ప్రకారము, ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన దూతలు తానే మిమ్మును సర్వ తానే ఏమీ బోధింపక వాటిని వినునో వాటినే బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును అని ఆ యోహాను సువార్తలో మనకు చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ జ్ఞానము కొరకు మనము ప్రయత్నము చేయవలసినటువంటి వారముగా ఉన్నాము. అనగా బైబిల్ను మనము పరిశుద్ధ గ్రంథమును ధ్యానము చేయాల్సినప్పుడు మొట్టమొదటిగా ప్రార్థనతో ప్రారంభించాలి. మనము ఆ ప్రారంభించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనము ధ్యానము చేసినప్పుడు మనకు ఇది అర్థమవుతుంది. అపోస్తలులు కొత్త నిబంధన గ్రంథము వ్రాయడానికి పరిశుద్ధాత్మ నడిపింపు వారికి కలిగి ఉండడము మూలాన వారు మరి అనేకమైనటువంటి సత్యములను పరిశుద్ధ గ్రంథములో వారు పొందుపరిచినట్లుగా చూస్తాం. రెండవదిగా బైబిలు చదివేటప్పుడు ఆ పరిశుద్ధ గ్రంథములోని ఏదో ఒక భాగము, చాలామందికి ఉన్నటువంటి అలవాటు, ఒక మధ్యలో ఎక్కడో ఒక పేజీని తెలిసి దాన్ని చదివి ముగించడము అనేటటువంటి ఒక అలవాటు ఉంటుంది. కానీ ఒక ఒక చిన్న వాక్యాన్ని చదివి దాని నుండి మనం ఏదో పొందుకోవాలనేటటువంటి ప్రయత్నం మాత్రము చేయకూడదు. ఎందుకొరకనగా ఇది పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మనము నడిపింపబడి దాన్ని చదవాలి. కాబట్టి మధ్యలో ఏదో ఒక వచనాన్ని మనము చదవడము ద్వారా మనము ఏ విధమైనటువంటి ఆశీర్వాదము పొందుకోలేము. అందుకే అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో అంటాడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనములను ఆ ఉపదేశించాలి అనేటటువంటి విషయము అక్కడ చెప్పబడుతున్నట్లుగా చూస్తాము. రెండవదిగా పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, ఏలయనగా ప్రవచనము ఎవడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై ఆ దేవుని మూలముగా పలికిరి అనేటటువంటి ఆ విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాము. కాబట్టి పరిశుద్ధ లేఖనమును మనము ధ్యానము చేస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ కృపను మనము పొందుకోవాలి. ప్రార్థనతో మనము దానిని ప్రారంభించాల్సినటువంటి వారముగా మనము ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాము. మూడవదిగా పరిశుద్ధ గ్రంథము అధ్యయనము చేయడంలో మన స్వంత జ్ఞానమును మనము ఉపయోగించడానికి మనము ప్రయత్నం చేయవద్దు. మన వ్యక్తిగత జ్ఞానము మీద ఆధారపడకుండా మనము ఆ లేఖనములను పరిశుద్ధాత్మ దేవుని యొక్క జ్ఞానము మూలమున కలిగినటువంటి దానిపై ఆధారపడవలసినటువంటి వారముగా మనం ఉంటున్నాం. ఎందుకొరకనగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లోతైనటువంటి మర్మములను మనం తెలుసుకోవాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మీయ వరమును మనము పొందినటువంటి వారమై మనము ఉండాలి. ఎందుకొరకనగా ఈ విధంగా ఒకవేళ పరిశుద్ధ లేఖనములు మనము ధ్యానించకపోతే మనము కేవలము పరిశుద్ధ గ్రంథాన్ని చదివే వారముగానే ఉంటాము. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని మనము దాని దానిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మర్మాలను మనము తెలుసుకునేటటువంటి స్థితి మనకు ఉండదు అనేటటువంటి విషయము మరి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నాం. ముగింపులో ఒక మాట, బైబిల్ అధ్యాయము మొట్టమొదటిగా ప్రార్థనతో పరి ప్రారంభించి పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడాలి. రెండవదిగా ఏదో ఒక వాక్య భాగాన్ని ఎంచుకొని దాన్ని చదవడము మూలాన మనకు పరిశుద్ధ లేఖనము అర్థము కాదు, పరిశుద్ధ మర్మములు కూడా మనకు అర్థము కాదు. మూడవది, పరిశుద్ధ గ్రంథ రచయిత మన రక్షకుడైన దేవుడే దానికి ఆధారము అనేటటువంటి విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఒక సాధారణమైనటువంటి మానవుడు రాసినటువంటి పుస్తకముకు పరిశుద్ధ గ్రంథముకు తేడా ఇదే. కాబట్టి ఆ పరిశుద్ధ గ్రంథకర్త మరి దేవుడు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకొని మనము దానిని చదవడానికి ప్రయత్నము చేయాలి. ఎక్కడ ప్రారంభించి ఎక్కడ ముగించడము అనేటటువంటిది ప్రాముఖ్యం కాదు, కానీ మనము ప్రారంభించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనము దానిని ప్రారంభిస్తున్నామా అనేటటువంటిదే ప్రాముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి ఆ విధంగా ముందుకు కొనసాగడము మూలాన పరిశుద్ధ గ్రంథము మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.